ఇదే నేను అడుగుతున్నా నారా chandrababu నాయుడు, నువ్వు అన్నావే మాల మాలలో పుట్టకూడదు, మాదిగలో పుట్టకూడదు, మర్రులో పుట్టకూడదు, ఇంకో దాంట్లో పుట్టకూడదు అన్నావే. అదే ఎస్సీ సోదరుడు ఈ స్టేజీలో కూర్చొని కమ్మాళ్లలో పుట్టాలని ఎవరు కోరుకోడు అంటే నీ తలకాయ ఆడబెట్టుకుంటావు, తీసుకెళ్ళి మొలకాయలో పెట్టుకుంటావు. You stupid fellow, సిగ్గుండాలి. కులాలను తిడుతున్నావు, మతాలను తిడుతున్నావు, మనుషుల్ని తిడుతున్నావు, పంది కుక్కలా తింటున్నావు ప్రజల సొమ్ము. చాలు రా, ఇక తేగ తిన్నావురా, లక్ష కోట్లు తిన్నావురా. నువ్వు నీ కొడుకు మొత్తం వెళ్ళిపోయి ఒక పదేళ్ల పాటు ఇరవై ఏళ్ల పాటు ఏ దేశంలో వెళ్ళిపోండిరా తీర్థయాత్రలకి. ఆంధ్రదేశంలో మేము సంతోషంగా బతుకుతాం. ఎవరు? అవును, నాకు అంటే ఆమె పాపం సినిమా హీరోయిన్ అయితే, మేడం వినండి చెప్తా, సినిమా హీరోయిన్ అయితే పాపం ఆమెను తీసుకొచ్చి మేడం తర్వాత మీరు మినిస్ట్రీ ఇస్తా అది ఇస్తే ఇస్తా, ఆమె డేనే డే నైట్ కష్టపడి అంత పని చేస్తే పనిచేసిన అమ్మాయిని కూడా తర్వాత అవసరం లేదని వెళ్ళిపోమ్మన్నాడు. మరి బాధ కదా, మళ్ళీ వస్తుందంటావా? రావచ్చు, రావచ్చు, గుర్రం ఎగరావచ్చు. So what? ఇప్పుడు నిన్నటిదాకా గుమ్మనూరు జయరాం రక్తం కారుస్తా జగన్ కోసం, కత్తి పడతా chandrababu కోసం. ఇప్పుడు ఎక్కడున్నాడు? అసలు ఆశ్చర్యం ఏంటంటే కాళ్ళకు దండం పెట్టాడు chandrababuకి. గుర్రం ఎగరావచ్చు, should not forget that. నాకు తెలియదు, వాళ్ళ పర్సనల్ మ్యాటర్ కదా, వాళ్ళ తమ్ముడు కదా, వాళ్ళ తమ్ముడు ఇచ్చుకుంటే ఏముంది? ఎవరైనప్పుడు నేను ఎదవని, ఆయన నా తమ్ముడు ఏమనుకుంటాడు, మా అన్న ఇంకా బాగా డబ్బు సంపాదించుకోవాలనుకుంటాడు అనుకుంటాడు కదా, తప్పే ఉంది. ఎందుకంటే అతను pawan kalyan అనే వ్యక్తి అంతకుముందు ఏ ఆడపిల్ల కన్నెత్తారో చూశారో కళ్ళు కొట్టేస్తా అన్నాడు. మొన్న ఏమన్నాడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నీగా నీగా అంటది, నీగా చెప్పింది. ఇక్కడ వాలంటీర్స్లో ఆడపడుచులు లేడీస్ ఇళ్లలో అది ఇది వచ్చేసి మొత్తం వ్యభిచారం, అక్రమ సంబంధాలు, ట్రాఫికింగు. ఎవడన్నా బర్రెగుడ్లు కాస్తారు పొలాల్లో, వాళ్ళు కూడా ఈ మాట అన్నారు సార్. వాడికి కూడా అమ్మంటే ఏంటో తెలుసు, వాడికి కూడా అక్కంటే ఏంటో తెలుసు. బరిగొడ్డు కాసుకునే వాడికి కూడా అమ్మంటే అక్కంటే అక్రమ సంబంధాలని వ్యభిచారం అని మాత్రం మాట్లాడాడంటే రూత్లెస్గా. ఇంకా మనం దా ఇప్పుడు స్కై is the limit, అంతకంటే స్టూప్ డౌన్ ఏముంటుంది ప్రపంచానికి? ఇప్పుడు నేను అడిగాను అనుకో, అతను ఏమనుకుంటాడు? అతను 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 ఆన్సర్ చెప్పగలడా? ఇంతమంది తిట్టావయ్యా నువ్వు, ఇట్లా నీగా చెప్పింది, ఆ నీగా నా కొడుకు ఎవరో పేరు చెప్పండి చెప్తాడా?
నీకే కాడు ఎవడిని చెప్పాడో చెప్పలేడుగా. సరే ఓకే, ఇంతమంది ఆడపడుచున్నారు, ఏ ఆడపడుచులను చూసి ఈ మాట అంటున్నావు? అంటే వాలంటీర్స్లో కాపులు ఆడపడుచులు అంటున్నావా? No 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 no, Kapu ఆడపడుచులు కాదు, కమ్మ ఆడపడుచున్నా నువ్వు తిట్టింది. బీసీ అమ్మాయిలు తిట్టావా? ఎస్సీ అమ్మాయిలు తిట్టావా? ఎస్టీ అమ్మాయిలు తిట్టింది నువ్వు? వ్యభిచారం అని, ట్రాఫికింగ్ అని. ఏ అమ్మాయిని తిట్టావు? ఏ కులం అమ్మాయిని? ఏ మతం అమ్మాయిని? హూ చెప్పగలవా? సిగ్గుపడాల మనమంతా. pawan kalyan, నీకు మీద నా కోపం ఉంది, నా మీద నీ కోపం ఉంది అని కాదు, పక్కన పడాయి. సొంత అన్నదమ్ములే కొట్టుకుంటున్నారు, సొంత అక్కచెల్లెళ్ళే కొట్టుకుని చేస్తున్నారు. మనం సినిమా ఇండస్ట్రీలో గెలిచాం, గొడవైంది, అపార్థమైంది, తప్పు, అది వేరు, తీసేయి. సిగ్గుపడి అంటున్నా. రెండు లక్షల పుస్తకాలు చదివామన్నావు. ఒక ఆంధ్రప్రదేశ్లో దేవత లాంటి ఆడపడుచుల్ని ఐదు వేలు కోసం కాదురా, ఐదు వేలు కోసం కాదు, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, చివరికి లెప్రసీ, లెప్రసీ వాడు ఆటో కూడా వేసుకో, అలా లెప్రసీ వాడికి తనే ఆడపిల్ల వెళ్ళిపోయి తనే రసికి తీసే రక్తం దాన్ని గుడ్డ చుట్టి దానికి మందులు ఇచ్చేసేది, చేయి కడుక్కొని వాడి డబ్బులు వాడికి ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇలాంటి దేవతల్ని, నడయాడే దేవతల్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టుకొని వీళ్ళల్లో పైగా వాళ్ళు కన్నీళ్లతో తిట్టి మాకు సారీ చెప్పంటే ఏమన్నాడు తెలుసు? అబోవ్ ఆల్ ఇది ఎవడు చెప్పడు ప్రపంచంలో, ఎవడు అనలేడు. ఆ ఇప్పుడు వీళ్ళు ఈ లేడీస్ తిడుతున్నారంటే కన్ఫామ్గా మీరు తప్పు చేసినట్టే ఎవడైనా అంటాడండి. I cried like anything. వాడు రేపు నా పెళ్ళాన్ని అనొచ్చు, నా కూతురు అనొచ్చు, ఇలాంటి మానసిక రోగి అఫ్ కోర్స్ నన్నొచ్చు, నా పెళ్ళాన్ని తిట్టొచ్చు, చిరంజీవి సొంతన్న చిరంజీవి పెళ్ళాన్ని కూడా వాడు తిట్టొచ్చు. ఇంత ఉన్మాదిగా అతను తయారయ్యాడంటే గాడ్ ఓన్లీ సేవ్. అంత మాట రెండోసారి వాళ్ళు ఏడుస్తూ అరే దుర్మార్గుడా సారీ చెప్పరా అంటే నన్ను తిడుతున్నారు, తిట్టారంటే ఏంటి, తప్పు చేశారని ఒప్పుకుంటున్నారన్న మాట అన్నాడంటే మరి I have to invent a new language to accuse like you. మీలాంటి వాళ్ళని తిట్టాలంటే కొత్త భాష కనిపెట్టాలి. కొత్త భాష నాకు రాదు, నేను మగవాడిని అయిపోయా. Thank you.